Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
కావలిపట్టణం మానస సెంటర్లోని కలిగోల శాంభవి అమ్మవారి దేవస్థానంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి మలిశెట్టి వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో గణేష్ ఉత్సవ కమిటీ ఏర్పాటు చేసిన మహాగణపతిని కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆదివారం రాత్రి దర్శించుకున్నారు. మహాగణపతి వద్ద నిర్వహించిన ప్రత్యేక పూజా కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. ప్రత్యేక హారతి కార్యక్రమాన్ని తిలకించారు. తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఆ గణనాథుని ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకున్నారు.
సర్వత్ర యోగ్యతా సిద్ధ్యర్థం గృహే వ్యాపారే వా విద్యా ఉద్యోగే వా నరదృష్టి దోష పరిహారార్థం అత్యున్నత రాజకీయ పదోన్నతి దివ్య జ్యోతిర్నమోస్తు దేవారి సామ్రాజ్యం భోగ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్యం వైరాజ్యం సింధువర్త్యాద్యనేక అనేక ప్రాంతీయేన నిరంతర దైవకృప ప్రాప్తిరస్తు. భవంతో మహంతో శ్రీమంతో ధీమంతో అనుగృహంతు. తదాస్తు. వరసిద్ధి వినాయక స్వామి సర్వదేవతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. భవంతో మహంతో శ్రీమంతో ధీమంతో. భానువాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే వందన విశేష విశిష్టాయాం శుభతిథౌ పరబ్రహ్మ. జై బలో గణేష్ మహారాజ్ की, మహాగణపతి స్వామి వారికి, వరసిద్ధి వినాయక దదాతి. సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్యం రాజ్యం మహారాజ్యమాధిపత్యం. శ్రీ బలో గణేష్ మహారాజ్ की, శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారికి, ఆంజనేయ వరద గోవింద, అక్రూర వరద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ.
మరి
తరపు నుంచి హార్ట్లీ welcome మన కావలి శాసనసభ్యులు మన ఎమ్మెల్యే.
జై బోలో గణేష్.
వెళ్తుందన్నా దాని మీద స్లాబ్ వేస్తే కొంచెం బాగుంటుందని చెప్పి అడిగిన తర్వాత స్లాబ్ కాదు నేను వచ్చి చూస్తాను దేవాలయం అని చెప్పి ఈ దేవాలయాన్ని సందర్శించి ఈ దేవాలయంలో వాస్తురీత్యా కొన్ని సమస్యలుంటే వాటన్నిటి కూడా కరెక్ట్ చేసి నిజంగా ఈరోజు ఈ స్లాబ్ వేస్తే ఈ ప్రాంతం ఎంత బాగుందంటే చాలా సుందరంగా తీర్చిదిద్దడానికి ముఖ్య కారకులు పెద్దలు గౌరవనీయులు శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారికి ఈ ప్రాంత ప్రజల నుంచి మా గణేష్ ఉత్సవ కమిటీ నుంచి ఆయన మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అతి త్వరలో ఈ మహాప్రహరీ గోడను కూడా ఆయన చేతుల మీదుగా ప్రారంభోత్సవం జరుపుకోవడానికి తొందరలో చెప్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఒక మనిషి ఆలోచన చూడండి ఏ విధంగా ఉందో. ఈరోజు కావల్లో అన్ని దేవాలయాలను కూడా అభివృద్ధి పదం నడపడానికి మన కొండబిట్రగుంట స్వామి వెంకట ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవాలయం కానివ్వండి, శివాలయం కానివ్వండి, ఈ ఆలయాలన్నీ కూడా నిజంగా వారికి ఆ దేవుడు ఎల్లవేళ ఆయుర ఆరోగ్యాలు ప్రదర్శించి కొన్ని సంవత్సరాల పాటు ఒక ఐదు పర్యాయాలు కావలి నియోజకవర్గ శాసనసభ్యులుగా కలుగోల శాంభవి అమ్మవారి ఆశీస్సులతో ఉండాలని కోరుకుంటూ వారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
ఇక్కడికి విచ్చేసిన కావలి పట్టణ భక్తకోటి అందరికీ కూడా ఆ వినాయకుని ఆశీస్సులు, తల్లి అయినటువంటి కలుగోల శాంభవి ఆశీస్సులు నిండుగా మెండుగా ఉండాలని, తల్లి బిడ్డ పార్వశ్యంలో ఈరోజు భక్తి శ్రద్ధలతో శ్రీ గణేష్ కమిటీ ఈరోజు నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమంలో పాలు పంచుకునే అవకాశం కల్పించినటువంటి మిత్రుడు సోదరుడు మలిశెట్టి గారికి వాళ్ళ దంపతులిద్దరు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, నాతో పాటు స్టేజ్ మీద ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ శుభాభినందనలు అందిస్తూ, మనిషి సృష్టి చాలా గొప్పది. ఆ సృష్టిలో మనం జన్మించడం చాలా గొప్ప పుణ్యం. ఎప్పుడో మనం పుణ్యం చేసుంటానో, మన పూర్వీకులు మన గోత్రాల ప్రకారం పుణ్యం చేసుంటేనో మానవ జన్మ మనకు దక్కుతుంది. దానికి కృతజ్ఞతగా ఒక మనిషిగా మనం జన్మించే దానికి అవకాశం కల్పించిన దేవునికి మనం కింకరులై ఎప్పుడు కూడా ఆయనకు కృతజ్ఞతగా మాకు ఒక మంచి జన్మని ప్రసాదించారని చెప్పే దానికి నిదర్శనంగా దేవాలయాలు నిర్మించుకోవడం, ఆ దేవాలయాలను సందర్శించడం, ప్రతి దేవాలయానికి వెళ్ళి దేవుని యొక్క కాళ్ళకి నమస్కారం చేసి ఒక మంచి జన్మని ప్రసాదించారు, మంచి మనస్తత్వాన్ని అందించండి, నీకు జీవితకాంతం కృతజ్ఞతగా ఉంటానని చెప్పుకునే దానికి మనం గుడులకు వెళ్తూ ఉంటాం. ఈ రోజున కావలిలో కాపు కాసే కలుగోల శాంభవిదేవి, నిజంగా నా మిత్రుడు వెంకటేశ్వరుని వాళ్ళ దంపతుల్ని ఈరోజు ప్రత్యేకంగా అభినందించాలి. వెంకటేశ్వర్లు ఒక శక్తి కాదు, పెద్ద శక్తి. తనకు ఒక యుక్తి ఉంది, ఒక ఆలోచన ఉంది, కఠోరమైన సాధన ఉంది, చేయాలనే తపన ఉంది, కావాలని అభివృద్ధి చేసే దాంట్లో తనకంటూ ఒక మార్కు ఉండాలనే తాపత్రయత ఉంది. గంధం చెక్క చక్కగానే ఉంటుంది, రాయి మీద రుద్దినప్పుడే గంధపు వాసన, గంధ సువాసన కూడా వస్తుంది. నిజంగా వారు ఈరోజు కావలికి తెలుగుదేశం పార్టీలో వచ్చి ఎక్కడో పుట్టి ఈరోజు కావలిలో స్థిర నివాసం ఏర్పరచుకుని ఈ రోజున ఒకవైపున రాజకీయాన్ని తను నమ్ముకున్న కార్యకర్తల అభ్యున్నతి కోసం, తను నమ్ముకున్నటువంటి వ్యక్తుల కోసం, పార్టీ కోసం కష్టపడుతూనే ఈరోజు దైవ చింతనలో ఒకవైపు కలుగోల శాంభవి దేవి యొక్క ఆశీస్సులు, అదేవిధంగా వినాయకుని ఆశీస్సులతో వారు ఏదో దైవ చింతనలో కూడా ఉంటామంటే అందరి వల్ల అయ్యేది కాదు. ఈ కార్యక్రమం నిర్వహించాలంటే అందరి వల్ల అయ్యేది కాదు, ముఖ్యంగా నా వల్ల అయితే అసలు కాదు. ఎందుకంటే దీనికి ఒక సాధన ఉండాలి, ఒక పట్టుదల ఉండాలి. మీరందరూ ఇక్కడ ఉన్నటువంటి వినాయకుని చూడటానికి, హారతులను చూడటానికి, ఆయన ఇచ్చిన డెకరేషన్ చూడటానికి, కానీ దాన్ని సాధించి మిమ్మల్ని ఆనందింపజేసి మీ ముఖాలలో చిరునవ్వులు రావటానికి ఆయన దాని వెనక పడ్డ కష్టాలు, అవమానాలు ఒక్కసారి ఆలోచించుకుంటే దీని వెనక ఎంత కఠోరమైన సాధన చేసుంటే ఈరోజు మనకింత ఆనందాన్ని ఇచ్చారో, ఎంత ఆనందం పొందుతున్నామో అన్ని రకాల కష్టాలు తను అనుభవిస్తే ఈరోజు దాని నుంచి పుట్టకొచ్చింది మన ఆనందం. అటువంటి ఆనందాన్ని, అటువంటి భక్తిని మనకి అందించాలి. దేవుని యొక్క ఆశీస్సులు మన అందరికీ కూడా ఉండాలని వారు కృషి చేస్తున్నందుకు సోదరుడిని ప్రత్యేకంగా అభినందిస్తూ, తప్పకుండా నాకు ఒక నమ్మకం ఉంది. నేను చాలాసార్లు వెంకటేశ్వర్లు చెప్తుంటా, వెంకటేశ్వర్లు సినిమా డైరెక్టర్, వాస్తవంగా అతను డైరెక్టర్ అంటే రాజమౌళి మించిపోయేటోడు.
కానీ మన కావలి నాయకులందరూ కలిసి ఇతను ఆడుంటే కాదు ఇక్కడ ఉంచాలని పాపం ఇక్కడ ఆపేశారు. నిజంగా ఇంకొక ఆణిముత్యంగా ఈరోజు సినిమా రంగంలో ఎదగాల్సినటువంటి వ్యక్తి. ఎందుకంటే అందరికీ రాదు యుక్తి, ఆలోచన విధానంలోనే ఆ మార్పు వస్తుంది. దాంట్లో వెంకటేశ్వర్లు ఉండటం, వెంకటేశ్వర్ల సాన్నిధ్యంలో నేను ఎమ్మెల్యే కావటం, నేను ఎమ్మెల్యే కావాలని కోరుకున్నటువంటి వ్యక్తుల్లో మొదటి రెండు స్థానాల్లో ఉన్నటువంటి ఏకైక వ్యక్తి వెంకటేశ్వర్లు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కానీ మా ఇద్దరిది టామ్ అండ్ జెర్రీ లాగా ఉంటుంది, అప్పుడప్పుడు ఉంటుంటుంది. ఇది అందరూ రకరకాలు అనుకుంటారు. ఎందుకంటే చేసిన మేలు మర్చిపోకూడదు, కష్టాల్లో తోడున్నటువంటి వ్యక్తుల్ని ఎప్పుడు కూడా ఆదరించాలి. అదే మన సనాతన ధర్మం. నేను ఈరోజు కావలి రాజకీయానికి రావటంలో కారణంలో ఒకటి బీదా రవిచంద్ర పాత్ర ఉంటే, రెండు రవిచంద్ర మన మిత్రుడు వెంకటేశ్వర్లు కూడా నన్ను రాన్నాను, కావలికి రన్నా, ఉదయగిరి కాదు కావలికి రన్నా అని ఆహ్వానించిన వ్యక్తి. అందుకని ఈ సందర్భంగా వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మన సనాతన ధర్మం, మన సృష్టి, ఈ సందర్భంగా ఆధ్యాత్మికంగా మాట్లాడదాం. రోజు రాజకీయాలు పక్కన పెట్టి ఆధ్యాత్మికమైన విషయంలో శివం పుట్టింది సృష్టిలో, ఓంకారంతో స్టార్ట్ అయినటువంటి మన జననం, ఓంతో స్టార్ట్ అయినటువంటిది శివంతో వచ్చింది, శివం నుంచి శక్తి పుట్టింది, శక్తి నుంచి నాదం పుట్టింది, నాదం నుంచి బిందువు పుట్టింది, బిందువు నుంచి పరమేశ్వరుడు పుట్టాడు, పరమేశ్వరుడు నుంచి శివుడు ఈశ్వరుడు పుట్టాడు, ఈశ్వరుడు నుంచి రుద్రుడు పుట్టాడు, రుద్రుడి నుంచి విష్ణువు పుట్టాడు, విష్ణువు నుంచి బ్రహ్మ పుట్టింది, బ్రహ్మ నుంచి ఆత్మ పుట్టితే ఆ ఆత్మ నుంచి పుట్టిందే ఆకాశం, ఆకాశం నుంచి పుట్టిందే వాయువు, ఆ వాయువు నుంచి పుట్టిందే అగ్ని, అగ్ని నుంచి పుట్టిందే నీరు, ఆ నీరు నుంచి పుట్టిందే ఈ భూమి, నీటి నుంచి ఉద్భవిస్తే వచ్చింది ఈ భూమి. అటువంటి భూమిలో ఏ పుణ్యం చేసుకుంటే మానవ జన్మ వచ్చిందో ఒక్కసారి మనందరం కూడా ఆలోచించాలి. ఎనభై నాలుగు కోట్ల జీవరాశులు ఈరోజు సృష్టిలో ఉంటే చెట్లున్నాయి, తల్లి గర్భం నుంచే వచ్చే ఉన్నాయి, మన శరీరంలో పుట్టే ఉన్నాయి. ఒక మంచి కార్యక్రమంలో నన్ను ఆహ్వానించి, నన్ను ఆదరించి, నాకు సన్మానం చేసిన వెంకటేశ్వర దంపతులకి, వాళ్ళ కమిటీ సభ్యులకి, గణేష్ కమిటీ సభ్యులకి ఇంత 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 ఒకటి ఇంత అయినట్టు ప్రతి సంవత్సరం కూడా దే దేదీప్యమానంగా ఈరోజు గణేష్ కమిటీ ఆధ్వర్యంలో కావాలని తలమానికంగా మా ప్రజలని ఆనందింపజేసే విధంగా కష్టాలు, బాధలు, ఇబ్బందులన్నీ మర్చిపోయి ఇక్కడికి వచ్చి సేద తీరే విధంగా ఇక్కడ ఉండే ఆహ్లాదమైన వాతావరణంలో దేవుడి చింతనలో కొంతసేపు గడిపే విధంగా గణేష్ కమిటీని ఫ్యూచర్లో కూడా ఇంకా బాగా చేయాలని వారందరూ కూడా మనోశక్తిని వినాయకుడు అందిస్తాడని మీ ప్రజలు కావలి ప్రజల దీవెనలన్నీ కూడా మీకు ఎప్పుడు ఉంటాయి. కాబట్టి ధైర్యంగా మీరు ముందుకు పోవాలని కూడా ఈ సందర్భంగా మిమ్మల్ని కూడా అభినందిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి కావలి పురప్రముఖులకి, గణేష్ కమిటీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you very much.
Gottipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five.